Y S R Congress party or Congress party whatever thirty years మీరు అక్కడ ఉన్నారు అక్కడ ఉన్నారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీకు అనుచరులుగా కొనసాగిన వాళ్ళు ఇప్పుడు మీరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయితే మీరు మీరు కలిసి మొత్తం ఎక్కడో ఏదో తేడా వచ్చి జరిగిన ఒక చిన్న వివాదాన్ని చాలా పెద్దదిగా చేసి చూస్తున్నారని కదా అనుమానం అందరిది.
పెద్దదిగా ఎవరు చూపిస్తున్నారు? ఓ శాసనసభ్యుడిని చంపేస్తే డబ్బే డబ్బు, చంపేద్దాం.
ఎందుకు మిమ్మల్ని నిజంగా చంపేస్తే? కాదు కాదు శ్రీధర్ రెడ్డి గారు, మిమ్మల్ని చంపేస్తే అంత డబ్బు వస్తుందా?
అది పోలీస్ విచారణలో తేలాలా, ఆ డబ్బు ఇస్తామని వ్యక్తులు తేలాలా?
మీరు చెప్పండి.
నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో తీవ్రంగా విభేదాలు ఉన్నాయి. ఈనాడు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారం ఉన్న వేళ పదహారు నెలలు దూరంగా జరిగిన వేళ అనేక మంది వ్యక్తులు నాకు బహిరంగంగా ఫోన్ చేసి ఏ విధంగా హెచ్చరికలు జారీ చేసింది, బండికి గట్టేసుకోపోతామని చెప్పింది, లేపేస్తామన్నది మీరు సాక్ష్యాలతో సహా మీరు చూశారు, మీ అన్ని ఛానల్లో కూడా వచ్చాయి. కాబట్టి ఈ అంశం మీద పోలీసులు విచారణ చేస్తున్నారు, విచారణలో తేలుతాయి. కాబట్టి నాకు వ్యతిరేకంగా ఎన్నికల్లో వ్యతిరేకం చేసిన వ్యక్తుల్ని మీ అనుచరులంటే అక్కడ నాకు బాధేసింది.